జై శ్రీరామ్. సనాతన ధర్మ సభ్యులందరికీ కూడా స్వాగతము. ఈరోజు మనము మన సనాతన ధర్మంలో రామాయణం ప్రారంభించకబోయే ముందు అందరికీ కూడా ఒక చిన్న విషయం తెలుపుతున్నాను. ఈ వాల్మీకి రామాయణము అంటే ముందుగా బాలకాండ మొదటి సర్గలోనే అయోధ్య నగర వర్ణన ఇవన్నీ లేవు, ఉండవు. ఇందులో వాల్మీకి మహర్షికి ఏ విధంగా అయితే స్ఫూర్తి వచ్చిందో రామాయణం రాయడం, దానిని వర్ణిస్తూ ముందుగా ఆయన నారదుడితో మాట్లాడడము, ఆ తర్వాత క్రౌంచపక్షి మరణం చూడడము, దానివల్ల బాధపడి ఆయన నోటి నుంచి రామాయణం రావడము, ఆ తర్వాత బ్రహ్మగారు ఆయన అనుగ్రహించడము, ఇది అంతా రాస్తూ వచ్చి కుశలవులు రాముని ముందుగా మొదట గానము చేస్తున్నట్టుగా ఆ గానం చేసే దాన్ని వాల్మీకి మహర్షి రాసి వారికి ఉపదేశించిన తరువాత వారు వెళ్ళి రాముడి ముందు ఏ విధంగా గానం చేశారో దానిని తెలుపుతూ ఇందులో ఉంది. అది అందరూ కూడా వాల్మీకి రామాయణం ఈ విధంగా ఉంది కాబట్టి అందరూ దాన్ని ముందుగా గమనించగలరు. అలాగే మీకు ఇది కొంచెం అవగాహన రావాలి అంటే ముందు ఒకసారి మొదటి నాలుగు సర్గలు కొంచెం శ్రద్ధగా వింటే కనుక మీకు ఆ విషయం స్ఫురిస్తుంది. నాలుగవ సర్గ చివరిలో కూడా ఈ విషయము ప్రస్తావన వచ్చింది. ఒకసారి దాన్ని గమనిస్తే ఇలా ఉంది. మీరు మహాజనులారా, ఈ కుశలవులను చూడండి. వీరు మునికుమారుల వేషంలో ఉన్నను వీరి ముఖంలో రాజకళ ఉట్టిపడుతూ ఉంది. వీరు గానము చేసిన నా కథ నా మనసుకు ఎంతో ఊరట కలిగించింది, నా మనసుకు శాంతి చేకూరుతుంది అని రాముడు అన్నారట. ఆ తరువాత గమనిస్తే వాల్మీకి మహర్షి ఉపదేశించగా కుశలవులు రాముని ఎదుట గానం చేసిన రామాయణ గాథ ఈ విధముగా ఉంది అని రామాయణం నాలుగవ సర్గ పూర్తయితే ఇక ఐదవ సర్గ నుంచి అసలు రామాయణం అనేది ప్రారంభమవుతూ ఉంటుంది. ఇది కూడా రామాయణంలో భాగమే అయినా వాల్మీకి మహర్షికి రామాయణం రాయాలని ఎలా స్ఫురించిందో దానిని సవివరంగా తెలుపుతూ ఆ కథ చెప్పుకు వచ్చి ఇది ప్రారంభమవుతుంది. అందరూ కూడా గమనించగలరు. ఈ తరువాత జరిగేదంతా కూడా ఉత్తరకాండలో ఉంటుంది. చివరికి రాముడికి ఏం జరిగింది, సీతారాములు ఏమయ్యారు అనేది అంతా కూడా చివరన ఉత్తర రామాయణంలో వస్తుంది.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. వక్రతుండ మహాకాయ కోటి సూర్యసమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం శుక్లాం బ్రహ్మ విచారసార పరమాం ఆద్యాం జగద్వ్యాపినీం వీణాపుస్తకధారిణీమభయ జాడ్యాంధకారాపహాం హస్తే స్ఫాటికమాలికాంచ దధతీం పద్మాసనే సంస్థితాం వందే తాం పరమేశ్వరీం భగవతీం బుద్ధిప్రదాం శారదాం.
శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణి వాసరాపీఠ నిలయే సరస్వతీ నమోస్తుతే. యా కుందేందుతుషారహారధవళా యా శుభ్రవస్త్రావృతా యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుతశంకర ప్రభృతిభిర్దేవైः సదా పూజితా సా మాం పాతు సరస్వతీ భగవతి నిశ్శేషజాడ్యాపహ. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. గోష్పదే కృతవారాశం మషికీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే అనిలాత్మజం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్ఠం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగతాం అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్స్మరణా భవేత్. వైదేహీ సహితం సురద్రుమతలే హైమే మహామండపే మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సుస్థితం. అగ్రే వాచయతి ప్రభంజనసుతే తత్వం మునిభ్యః పరం వ్యాఖ్యాతం భరతాదిభిః పరివృతం రామం భజే శ్యామలం. నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయ మానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః.
ఇక శ్రీమద్ రామాయణములోని Balakanda ఐదవ సర్గ కథా ప్రారంభం చేసుకుందాము. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జై శ్రీరామ్. పూర్వము ఈ భూమినంతా ఎందరో మహారాజులు చక్రవర్తులు పరిపాలించారు. సగరుడు అనే మహారాజు సాగరాన్ని తవ్వించాడు అని ప్రతీతి. సగరుడు తవ్వించాడు కాబట్టి దానికి సాగరము అని పేరు వచ్చింది అని నానుడి. ఇక సగరుడు ఇక్ష్వాకు వంశములోని వాడు. ఆ సగరునికి అరవై వేల మంది కుమారులు ఉండేవారుట. ప్రస్తుతము మనం వింటున్న ఈ రామాయణం కూడా ఆ ఇక్ష్వాకు వంశ రాజుల చరిత్రే. ఇక సరయూ నదీ తీరంలో కోసల దేశము అనే ఒక దేశము ఉండేది. ఆ దేశము ఎల్లప్పుడూ ధనధాన్యములతో నిండి సంతుష్టులైన ప్రజలతో అలలారుతూ ఉండేదిట. ఆ నగరములో ఎన్నో సాంస్కృతిక సంఘములు ఉండేవి, నటీనటులు ఉండేవారు. ఆ నగరంలో ఎన్నో ఉద్యానవనములు కూడా ఉండేవిట. ఆ నగరము చుట్టూ శత్రువులు రాకుండా ఎత్తైన ప్రాకారాలు ఉండేవిట. ఆ ప్రాకారము వెలుపల లోతైన అగర్త ఉండేదిట. ఆ నగరములో ఏనుగులు గుర్రాలు, ఒంటెలు, గాడిదలు కూడా సమృద్ధిగా ఉండేవిట. ఆ నగరము ఎల్లప్పుడూ వర్తకమునకు వచ్చిన వర్తకులతోనూ, కప్పము కట్టడానికి వచ్చిన సామంతరాజులతోనూ కిటకిటలాడుతూ ఉండేదిట. ఆ నగరాల్లో ఉన్న రాజగృహములు, ఎత్తైన మేడలు, క్రీడాశాలలో కూడా చాలా సమృద్ధిగా ఉండేవిట. ఆ నగరము సమతల ప్రదేశంలో నిర్మించబడినదిట. ఇక ఆ నగరంలో గృహములు మొదలగు కట్టడాలన్నీ పూర్తిగా కట్టబడి ఉన్నాయిట. వృధాగా ఏ ప్రదేశము వదిలిపెట్టబడలేదుట. ఇక ఆ నగరంలో సంగీత వాద్య కచేరీలు ఎల్లప్పుడూ జరుగుతూ ఉండేవిట. ఆ నగరంలో ఎంతోమంది యోధులు, వీరులు ఉండేవారుట. వారు విలువిద్యలో సిద్ధహస్తులుట. శబ్దభేది విద్యలో ప్రావీణ్యం సంపాదించిన వారుట. శబ్దభేది విద్య అంటే దూరం నుండి వచ్చిన శబ్దాన్ని విని అక్కడ ఉన్నది ఏమిటో తెలుసుకుని దాని మీదకి బాణం వేసి దానిని కొట్టగలిగే విద్యనే శబ్దభేది విద్య అంటారు. ఇంకా ఆ అయోధ్య నగరంలో మానవులకు హాని చేయ క్రూరమృగాలను ఆయుధములు ఉపయోగించి కానీ లేదా ఎటువంటి ఆయుధాలు లేకపోయినా ఒట్టి చేతులతోనే చంపగలిగిన బల పరాక్రమము కలిగిన వారు ఉండేవారుట. అటువంటి సర్వలక్షణ సమన్వితమైన మహానగరమే అయోధ్య. ఈ అయోధ్య నగరమే కోసల దేశము అనే ఒక దేశానికి రాజధాని. ఇక ayodhya ను రాజధానిగా చేసుకుని దశరథ మహారాజు కోసల దేశమును పరిపాలిస్తున్నారట. ఆ నగరములో నాలుగు జాతుల వారు కూడా నివసించేవారట. అందులో బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు అందరూ పరమనిష్టాగరిష్ఠులుట. ప్రతిరోజు అగ్నిహోత్రము కూడా చేసేవారట. వారందరూ వేదాలు మరియు వేద అంగములు కూడా చదివిన వారుట. వారందరూ మంచి గుణములతో అలరారేవారుట. నిత్యము అతిథులకు అన్నదానము చేసేవారట. ఎల్లప్పుడూ సత్యమునే పలికేవారుట. వారందరూ కూడా మహాబుద్ధిమంతులుట. అందరూ మహర్షుల మాదిరి స్వచ్ఛమైన జీవితాన్ని గడుపుతూ ఉన్నారట. ఇది వాల్మీకి విరచిత శ్రీమద్ రామాయణ మహాకావ్యములో బాలకాండలోని ఐదవ సర్గ. ఇంతటితో ఐదవ సర్గ సంపూర్ణము. హరి ఓం తత్సత్. అందరికీ కూడా చిన్న మనవి, ఈ వీడియో చూసి అందరూ కూడా ప్రతిరోజు రామాయణం వింటున్నవారు ఈ వీడియోని లైక్ చేస్తూ జై శ్రీరామ్ అనే ఒక కామెంట్తో పాటుగా ఈ వీడియోని మీ బంధుమిత్రులకు షేర్ చేయగలరు. అలాగే ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు రామాయణంతో పాటుగా ఇంకా మరిన్ని మంచి విషయాలు తెలుసుకోవడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు.